పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
పుస్తక సమీక్ష అట్టాడఅప్పలనాయుడు గారి బహుళ నవలపైన సమీక్ష, సమీక్షకులు మున్నంగిపద్మలత గారు. పుస్తక సమీక్ష చేయవలసిందిగా మున్నంగిపద్మలత గారికి స్వాగతం. పద్మక్క, మీకు స్వాగతం.
ధన్యవాదాలు సోదరా. నా వాయిస్ వినిపిస్తుందా?
చక్కగా వినిపిస్తుంది.
ఓకే. శ్రీ గురుభ్యో నమః. గురువు గారికి పాదాభివందనాలు. ఈరోజు మన సాహితీ సభకు విచ్చేసిన విశిష్ట అతిథి డాక్టర్ జీవి పూర్ణచంద్ర గారికి నా నమస్సులు తెలియజేస్తూ సాహితీ మిత్రులకు శుభ సాయంత్రం తెలుపుకుంటున్నాను. ఈరోజు నేను సమీక్ష చేయబోయే పుస్తకం శ్రీ అట్టాడఅప్పలనాయుడు గారు రాసిన బహుళ నవల మీద. ఈ నవల నూరేళ్ల ఉత్తరాంధ్ర చరిత్ర నేలతో పెనవేసుకుపోయిన రైతాంగ ఉద్యమ సంఘటనల గురించి అన్నమాట. ఈ కథ అంతా దాని మీదే ఉంటుంది. సో నేను కూడా ఉత్తరాంధ్ర వాసిని అవ్వటం వల్లనేమో నాకు ఈ నవల బాగా నన్ను ఆకట్టుకుంది. అందుకే సమీక్ష చేయాలని కూడా అనుకున్నాను, పాయింట్స్ రాసుకున్నాను అనమాట. ముందుగా రచయిత గురించి మీకు పరిచయం చేస్తాను. శ్రీ అట్టాడఅప్పలనాయుడు గారు పార్వతీపురం మన్యం జిల్లా గుమడ గ్రామంలో జన్మించారు. చిన్నప్పుడు ఈయన తల్లి చెప్పిన జానపద కథలు వింటుండడంతో ఆయనకి సాహిత్యం పట్ల మక్కువ ఏర్పడింది అనమాట. శ్రీశ్రీ, గురజాడ, శ్రీపాద, రావిశాస్త్రి, కాళీపట్నం రామారావు వంటి రచయితల ప్రేరణగా తన రచన ప్రస్థానం ప్రారంభించారు. ఇలా ప్రారంభించి ఆయన శ్రీకాకుళ సాహితీ సంస్థను స్థాపించి నాగావళి కథలు, వంశధార కథలు ప్రచురించారు. 4 దశాబ్దాలుగా సాహితీ సృజనని సామాజిక బాధ్యతగా భావించి 100కు పైగా కథలు, 4 నవలలు, నాటకాలు రాశారు. ఆయన రాసిన మణిశంఖ నాటకం భారతీయ పలు భాషల్లో అనువదించబడింది కూడా.
సాహితీ రంగంలో వీరు చేసిన సేవలకు గాను ఏపీ గత ప్రభుత్వం గత ఏడాది వైఎస్ఆర్ లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుతో సత్కరించింది. ఇక బహుళ నవల గురించి నేను ఈ నవల కథని నేరేట్ చేయకుండా, కథ మాత్రం చెప్పను, కథని నేరేట్ చేయకుండా కథా నేపథ్యం క్లుప్తంగా చెప్పి పాత్రలు, సన్నివేశాలు, తర్వాత ఆ రచనా శైలి, ఆ కథలోని సాహిత్య వాక్యాల గురించి నేను మీ ముందు ఉంచుతాను. ఈ కథా నేపథ్యం ఏంటంటే, శ్రీకాకుళం జిల్లా గంగువాడ గ్రామం నేపథ్యంలో 3 తరాల జీవన్మరణ వేదన్ని మన ముందు ఉంచారు రచయిత అన్నమాట. భూస్వామ్య వ్యవస్థ అక్కడి నుంచి ప్రపంచీకరణ వరకు సాగిన వైనాన్ని గత, వర్తమాన, భవిష్యత్ కాలాల ఒక వాస్తవిక ఎపిక్ని పాఠకులకు అందించారు. అంటే ఉత్తరాంధ్ర భౌగోళిక స్వరూపం మొత్తం మన కళ్ళ ముందు ఉంచారనమాట. తొలితరం పెదనారాయుడు, మనుమడు నారాయుడు, అతడి కొడుకు రాధేయ, బలరాం, సంధ్య, సత్యకాలం, బంగారమ్మ, అన్నపూర్ణ, కనకం నాయుడు, జగన్నాథదాసు, ఇలా ప్రతి ఒక్కరిది చీము నెత్తురు పాత్రలుగా మన కథలో చెప్తారు రచయిత. నవలని కనుక మనం 2 భాగాలుగా కనుక తీసుకున్నట్టయితే, అంటే అలా చదివితే అలా అనుకుంటే కనుక మొదటి సగం అంతా కూడా పల్లె వాతావరణం, నాగావళి, వంశధార ప్రకృతి అందాలు, పల్లెవాసుల జీవన విధానం నుంచి రైతుల నిస్సహాయత, వ్యవసాయ కూలీల అవస్థలు, భూస్వాముల అణిచివేతలు, నక్సలిజం, తర్వాత రాజకీయ దురాచారాలు, కుట్రలు, కుటుంబంలో విభేదాలు, ఉద్యమానికి ప్రేరేపించే సంఘటనలు, ఫ్లాష్ బ్యాక్ కథలతోని చాలా బాగా ఆసక్తిగా సాగుతుంది మొదటి భాగం అంతా. ఇక రెండో భాగం అంతా ఉధృతంగా సాగిన ఆ ఉద్యమం ఎలా నీరు గారిపోయింది, దానికి గల కారణాలేంటి, ఈ ఉద్యమకారులు చాలా మంది పల్లెలు వదిలేసి పట్టణానికి వెళ్ళిపోయి అక్కడ కొత్తగా వాళ్ళ జీవితం ప్రారంభించడం, దానికి గల కారణాలు, ఆ తర్వాత సెకండ్ పార్ట్ అంతా మోడర్న్ లైఫ్ స్టైల్ మనకి చెప్తారు రచయిత అన్నమాట. అంటే మొదటి తరం అంటే రైతులు ఉద్యమం నుంచి నాలుగో తరం తెలుగు కూడా సరిగ్గా మాట్లాడడం రాని నాలుగో తరం ముని మనవల వరకు మనకి ఈ కథ అలా సాగుతుందనమాట. ఇలా తరాలు మారుతూ తెలుగు సరిగ్గా మాట్లాడడం కూడా రాదనమాట. అలాంటి నాలుగో తరం ముని మనవల వరకు ఈ కథని మనకి అందించారు.
ఇలాగా మనం చదువుతున్నప్పుడు పూర్తిగా వాళ్ళ లైఫ్ స్టైలు, అది మొత్తం ఉద్యమం నుంచి వాళ్ళ లైఫ్ స్టైల్ వరకు చదివినప్పుడు మనకి సంపూర్ణ జీవితానుభవంగా అనిపిస్తుంది. అందుకే ఈ నవల ముందు మాటలో ప్రముఖ విమర్శకులు ఏకే ప్రభాకర్ గారు ఈ నవల టాల్స్టాయ్ రాసిన వార్ అండ్ పీస్ ఈ నవలతో పోల్చారనమాట. అలాగే మనకి ఉంటుంది టాల్స్టాయ్ రాసిన వార్ అండ్ పీస్ నవలలాగే ఇది కూడా ఉంటుందని ఆయన ముందు మాటలో చెప్పడం జరిగింది. ఈ నవల గురించి కొంతమంది విశ్లేషకులు, అంటే ప్రధాన విశ్లేషకుడు తాడి ప్రకాష్ గారు అప్పలనాయుడు మాస్టర్ పీస్ బహుళ అని చెప్తూ 1937లో పికాసో వేసిన గుయర్నికా పెయింటింగ్తో పోల్చారు. గుయర్నికా పెయింటింగ్ చాలా బాగా పేరు తెచ్చింది పికాసోకి 1937లో అనమాట. ఇది మనం గూగుల్ చేస్తే ఆ పెయింటింగ్ వివరాలన్నీ మనకు కనిపిస్తుంది అనమాట. 20వ శతాబ్దపు ఇంటర్నేషనల్ సింబల్ ఆఫ్ జెలూసైడ్గా నిలిచిపోయింది ఆ పెయింటింగ్. అచ్చు అలాగే శ్రీకాకుళం జిల్లాలోని పచ్చని పంట భూముల విధ్వంసాన్ని, రైతు కుటుంబాల విషాదాన్ని బహుళ గుయర్నికా అనే బృహత్తరమైన పెయింటింగ్ వేసి కానుకగా రచయిత మనకు అందించారని ఈ విశ్లేషకులు మనకు చెప్పారనమాట. అంటే అంతటి విధ్వంసాన్ని, అంటే అంతటి విధ్వంసం ఎలాంటిదో మనం ఈ పెయింటింగ్ చూస్తే తెలుస్తుందని ఆయన అన్నారంటే అది ఎలాంటిదో మనం ఊహించుకోవచ్చు. అలాంటి పరిస్థితుల్ని, అలాంటి స్వరూపాన్ని మన కథగా అందించడం రచయిత ఇక్కడ ఆయన నైపుణ్యం మనకు బాగా తెలుస్తుంది. ఇక కథనం విషయానికి వస్తే ఎలా ఉంటుందంటే, కథ అసలు మొదలవ్వడమే ఒక చాలా మంచి ఫీల్తో, ఒక మంచి అనుభూతితో మొదలవుతుంది. అక్కడ ఉన్నదే నేను చదువుతాను. చుక్కల ఆకాశాన్ని చూస్తూ ఒక పిల్ల, డబ్బీ పగలగొట్టలేము, డబ్బులు లెక్క పెట్టలేము, ఏటో చెప్పుకోండి అని అడిగింది. ఆ డబ్బీ ఆకాశము, డబ్బులేమో చుక్కలు అని పొడుపు కథ నిప్పిందో పిల్ల. పిల్ల పాపలు నడివీధిలోని వాండ్రంగి సత్యం ఇంటి అరుగు మీద కూకొని ఊసులాడుకుంటున్నారు. వెన్నెల కూడా నడివీధిని చేరుకుంది. ఇలా ఒక పులకింతతో మొదలయ్యి నాగావళి వంశధార నదీ ప్రవాహం కథనంలా సాగుతూ కథలోకి తీసుకెళ్తారు మెల్లగా రచయిత. ఇలా ఎన్నో పాత్రలు, సన్నివేశాలు, అందులో సంఘటనలు కళ్ళు చెమర్చేవి కొన్ని మనకి ఎలా అనిపిస్తాయంటే చదువుతూ ఉంటే చాలా బాధగా మనకే బాధ వచ్చేస్తుంది. అలాంటి సన్నివేశాలు కొన్ని కొన్ని అయితే మనమే ఆ ఉద్యమాన్ని నడిపిస్తున్నామా అన్నంతగా మనల్ని అంత లోతుగా తీసుకెళ్తారు రచయిత. అది చాలా సహజంగా చాలా లీనమైపోయే పాత్రలు మనకి కొన్ని కనిపిస్తాయి ఆ కథనంలో. కథనం అలా సాగుతుంది. ఈ నవలలో సున్నితమైన మానవ భావోద్వేగాల్ని అందమైన వాక్యాలుగా సరసమైన భాషలో రాశారు. ఇందులోని కొన్ని నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను.
కాపు నారాయణని పెళ్లి చేసుకొని ఒక బిడ్డని కన్నా తక్కువ కులం బంగారమ్మ ఓ రోజు ఇంటి నుండి హఠాత్తుగా వెళ్ళిపోతుంది. ఆ సన్నివేశాన్ని రచయిత చాలా సున్నితంగా చెప్తారు ఇక్కడ. దీపాలు వెలిగించిన వేళ దాటిపోయింది, బంగారమ్మ రాలేదు. వంటల వేళ అయింది, రాలేదు బంగారమ్మ. నిద్ర వేళ అయ్యింది, రాలేదు రాలేదు బంగారమ్మ. చుక్కలు ఆకాశాన్ని పొడిచాయి, బంగారమ్మ రానేలేదు. ఇలా ఒకదాని వెంట ఒకటి వాక్యాలు నడుస్తుంటే పాఠకులు వాళ్ళ మనసులు కూడా బంగారమ్మను వెతకడం ప్రారంభిస్తుంది. అంత గొప్పగా అంటే అంత చక్కగా, అంత చక్కటి పదాలతోని చాలా సరళమైన పదాలతో మనల్ని హత్తుకునేలాగా రాశారనమాట. ఇలా మనకి చెప్పుకుంటూ పోతే చాలా చాలా వాక్యాలు ఆయన నవలలోని చాలా బాగా మనకి తెలియజేశారు. అలాగే ఎక్కువగా ఎక్కడ కూడా ఎక్కువ వాక్యాలు చెప్పకుండా ఒక సన్నివేశంకి అంటే కొన్ని రక్తసిక్తమైన సన్నివేశాలు కానీ, కొన్ని కన్నీరు కార్చే సన్నివేశాలైనా ఏదైనా ఎక్కువగా చెప్పకుండా, అది అంటే బోరు కొట్టించకుండా, అలా అని మనం తక్కువగా చెప్తే అది మనసుకి వెలితిగా అనిపిస్తుందేమో అన్నట్టుగా కాకుండా రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ చక్కగా కథనం సాగించారు రచయిత అన్నమాట. ఇందులోని ఈ అంటే ఉద్యమ నేపథ్యం కథ కాబట్టి ఎక్కడ మనకి ఎర్ర జెండాలు పట్టుకునే సన్నివేశాలు కానీ, లేదా ధర్నాలు కానీ, లేకపోతే సుదీర్ఘ భాషణలు కానీ ఇలాంటివి ఏవి మనకు అందులో కనిపించదు. అన్నీ మనకి పాత్రల ద్వారానే ఉద్యమం, అందులోంచే సమస్య, అందులోంచే పరిష్కారం, అన్నీ మనకు ఒక కథలాగే సాగుతుంది. కానీ ఎక్కడ కూడా మనకి డాక్యుమెంట్ లాగా అనిపించదు. అది నిజానికి అది హిస్టారిక్ నవలే, కాకపోతే ఇది కథ మాత్రం మనకు అలా అనిపించదు. అలాంటి ఫ్లాష్ బ్యాక్స్ కథలు, నక్సలైట్లు దౌర్జన్యం అంటే వాళ్ళు వచ్చి ఎంత గ్రామవాసులకి రైతులకి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నప్పటికీ వాళ్ళ తాలూకా అజమాయిషీలు ఇవన్నీ కూడా చాలా బాగా ఇందులో మనకు చూపిస్తారనమాట. అయితే ఎంత సహజంగా ఎందుకుంది అని అనిపిస్తే అక్కడ రచయిత కూడా ఆయన కూడా ఉద్యమకారుడే, అందులో పాత్రలు ఆయన స్నేహితులే, ఆయన సమకాలీనులే కాబట్టి మనకు అంత సహజంగా అనిపిస్తుంది అనమాట. అంటే ఆయన ముందు మాటలు ఆయన చెప్పుకోవడం ఏంటంటే, ఇలాగా ఒక్కొక్క కథని ఒక్కొక్క పాత్ర గురించి విశ్లేషించి రాస్తున్నప్పుడు ఆయన జ్వరంతో కూడా ఆయన బాధపడ్డారట. అలాంటి సన్నివేశాలు ఆయన మనకి ఇందులో కూడా మనకి ఇస్తారంటే అంత సహజంగా అంత సహజంగా ఉంటుంది. ఎందుకంటే అది జరిగిన విషయం కాబట్టి, వాస్తవిక సంఘటనలు కాబట్టి మనకు అలా ఉంటుంది. ఇక భాష విషయానికి వస్తే ఎలా ఉంటుందంటే, అంటే ఏ ప్రాంతానికైనా ఒక తూగు ఉంటుంది, ఒక మంచి యాస ఉంటుంది భాషలో. అలాగే ఈ ఉత్తరాంధ్ర అచ్చ తెలుగు తూర్పు వాళ్ళ యాస చాలా బాగా ఇందులోని చూపించారు రచయిత. ఏంటంటే ఏది అంటే ఇప్పుడు మామూలు తెలుగులో మనం చాలా మనకి ఎక్కువగా మనం రైతు బజార్కి వాటికి వెళ్ళినప్పుడు ఇక్కడ నేను వింటూ ఉంటాను. నేను కూడా ఉత్తరాంధ్ర వాసినే కాబట్టి ఆ భాషలోని ఉన్న అందాన్ని ఆయన చాలా చక్కగా చెప్పారనమాట. అంటే పల్లెవాసులు కాబట్టి వాళ్ళు అదే భాష మాట్లాడుకుంటారు కాబట్టి అది చాలా చక్కగా ఆయన అందించారనమాట. అందులోనే కొంచెం హాస్యము, వ్యంగ్యము, ఇలా అన్ని విషయాలు అన్ని కవర్ చేస్తూ కథని చక్కగా సాగించారనమాట. అలాగా కొన్ని కొన్ని ఇందులో కొన్ని కొన్ని అంటే మంచి వాక్యాలు ఉన్నాయి. కవితాత్మకంగా రాసిన వాక్యాలు నేను మీకు యథాతథంగా ఇందులోని వినిపించాలనుకుంటున్నాను నేను. అష్టకష్టాల్లో ఉన్న రైతుల గురించి ఈయన ఒక చెప్తూ ఒక చోట వాళ్ళు సృష్టికర్తలు కదా మరి అని అంటారనమాట. ఇలాంటి వాక్యాలు మనకి చాలా ఉంటాయి కథలోని. ఆకాశాన్ని వర్ణిస్తూ ఇక్కడ ఒక చాలా మంచి ఉపమానంతో చెప్పారు. ఆకాశాన్ని వర్ణిస్తూ పెద్ద పళ్ళెంలో ఆరబోసిన వరిపిండిలాగా ఉంది ఆకాశం అని అంటారు. ఈ మాట చాలా అంటే చాలా మామూలుగా చదివే వాళ్ళకి కూడా అర్థమయ్యేలాగా చాలా చక్కగా ఆయన ఇది చెప్పారు. అలాగే వెన్నెల వాతావరణం దుఃఖశ్వాస తీసింది అంటారు. అక్కడ సన్నివేశానికి భావాన్ని జోడిస్తూ ఆ వెన్నెల వాతావరణం దుఃఖశ్వాస తీసింది అని అక్కడ చెప్పారు. అలాగే నాగావళి నీటి మీద కిరణాలను పొద్దు తడిపే వేళ వర్షపు చినుకులతో ఆకాశం నుంచి రాలిపడిన ఇంద్రధనస్సు ముక్కలా కనిపించింది సుభద్ర మొహం. ఆమె కుంకుమ రంగు జాకెట్టు మీదుగా పొద్దు మలుగుతోంది. ఇలా మళ్ళీ మళ్ళీ మనకు చదవాలనిపించే వ్యాఖ్యలు చాలా ఉంటాయి ఇందులో. సూర్యుడు ప్రతిరోజులాగే తూర్పు వాకిటి పీట చెక్కెక్కి కూర్చున్నాడు అని ఇక్కడ ఈ వాక్యం కూడా మనకి అంటే చదువుతున్నప్పుడు చాలా బాగుంటుంది. భూమి కంపించేట్టు ఆడిపాడే గొల్లభామల కలాపం శుతిమెత్తని శృంగార నృత్యంగా భామా కలాపంగా మారిపోయి అగ్రవర్ణాల కళారూపమైంది. ఇక్కడ ఆయన వ్యంగ్యంగా చెప్పారు. జానపద కళారూపాల చెంచుల పాట, బోనెల పాట, తోలుబొమ్మలాట, తప్పెటి గుళ్ళు వంటి కళాకారులకు బియ్యపు గింజల భిక్ష అని చెప్తూ, అదే గనక హరికథ తర్వాత పద్య కళారూపాలన్నీ కూడా అగ్రవర్ణాలకి అది రవ అవార్డులు, రివార్డులు, బహుమానాలు ఇచ్చి పోషించారు. అదే ఇక పల్లె కళలు మాత్రం దానికి ప్రోత్సాహం లేకుండా పోయింది అని చెప్తూ ఆయన ఈ విషయాన్ని ఇక్కడ చాలా వ్యంగ్యంగా చెప్పారు. ఇలా మనకి చాలా విషయాలు, చాలా కథ అంతా కూడా ఇలాగ ఉద్యమం ఒక పక్కన చెప్తూ అది మళ్ళీ అది ఎలా నీరు కారిపోయిందో దాన్ని బాధపడుతూ అందులో ఆ పల్లె జీవితంలో పల్లె నుంచి పట్టణాలకి వెళ్ళిపోయి మోడర్న్ లైఫ్ స్టైల్ వాళ్ళు ఎలాగా దాన్ని అది ఎలా జీవించారు, అది నీరు కారిపోవడానికి కారణాలు ఏంటి, అలాగా దానివల్ల రైతులు ఎంత వలసపోయిన జీవితాలు ఎలాగ వాళ్ళు ఉన్నారు, మళ్ళీ వాళ్ళు ఊళ్ళోకి రావటం ఎలా వస్తారు, అది మోడర్న్ లైఫ్ స్టైల్ ఎలా ఉంది అని చెప్తూ, అంటే అంత కొంచెం ఆశ్చర్యంగా అక్కడ మా తరాల వాళ్ళకి కొంచెం ఆశ్చర్యంగా అనిపించేటట్టు కొన్ని విషయాలు ఆయన చెప్తూ ఇలాగ చాలా విషయాలు ఈ మొదటి తరం రైతుల ఉద్యమం నుంచి తీసుకొని వెళ్ళి నాలుగో తరం వరకు మనకి మొత్తం ఈ నవలంతా కూడా ఈ ఉద్యమం వైపు నడిపించేటట్టు, అంటే మనల్ని కూడా ఆ పుస్తకం ఆ నవలంతా కూడా ఉద్యమాలు ఎలా జరిగాయి, రక్తపాతం ఎలా అయింది, నక్సలిజం గురించి, రాజకీయవేత్తలు అంటే అది చాలా సుభిక్షమైన నేల, అది ఎంతో అది వ్యవసాయం గల భూమిని రాజకీయవేత్తలు దాన్ని ఎలా అణిచివేశారు, అడవి తల్లిని ఎలా నాశనం చేశారన్న విషయాన్ని చాలా బాగా ఇందులో కథారూపంలో చాలా బాగా చెప్పారు అప్పలనాయుడు గారు. ఇలా మనకి మొత్తం కథంతా, మొత్తం నవలంతా మనకి చదివింపజేసేలా చేసి మనల్ని అందులో కూర్చోబెట్టారు. నవల్లో కాగితం కూడా, ఒక కాగితం కూడా, ఒక పేజీ కూడా మనం అంటే మానకుండా చదివేటట్టు అంత ఉత్కంఠంగా చాలా చక్కగా ఈ నవలని సాగుతుంది. ఇది చదివితే చాలా చాలా బాగుంటుంది ఈ నవల. అందుకని నా సమీక్ష నేను ఇంతటితో ముగిస్తున్నాను. ధన్యవాదాలు, నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అభినందనలు సోదరి. ఉత్తరాంధ్ర సామాజిక నేపథ్యంగా మొదటి తరం రైతు ఉద్యమాలు, పల్లె జీవన సరళిని వాస్తవిక సంఘటనల ఆధారంగా చేసుకొని రూపొందించినటువంటి బహుళ అనే నవల పైన మీరు చక్కగా సమీక్ష చేశారు. చాలా విషయాలను కూడా దాంట్లో ఉన్నటువంటి విశేషాలని తెలియపరిచారు. మీకు మరొక మారు ధన్యవాదాలు.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం.
మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.